Welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్య కంప్లీట్లీ మరి కొత్త టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదే భయ్య మన మెయిన్ హీరో లెజెండరీ యాక్టర్ అయినటువంటి బాలకృష్ణ గారు అలాగే బోయపాటి గారి కాంబినేషన్లో వస్తున్నట్టు ఫోర్త్ మూవీ అఖండ 2 గురించి అయితే అప్డేట్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయింది. ఇక తమ్నైల్లో చూసిన మెయిన్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ పాయింట్కి వచ్చే బ్రో అనే విషయానికి వచ్చినట్లయితే, సో వెళ్ళే ముందు కొత్త చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ ఈజీగా మీరైతే వాచ్ చేయొచ్చు. ఇక మెయిన్ పాయింట్ విషయానికి వచ్చినట్లయితే మూవీ ఏదైతే ఉందో మనకి అఖండ 2, అదే మన శివతాండవ మూవీ. సో ఆ మూవీలో అయితే మనకి ఈ పర్టికులర్ టీజర్లో రిలీజ్ చేసినట్టు ఈ ఐస్ ఏవైతే ఉన్నాయో ఈ ఐస్ అనేవి మనకి ఆది పినిశెట్టి గారు అయితే పోర్ట్రే చేయబోతున్నారని చెప్పి గట్టిగా రూమర్లు అయితే వినబడుతున్నాయి భయ్య. ఇంకా కంప్లీట్లీ నేను రూమర్లు వింటే ఆల్మోస్ట్ అయితే మన ఛానల్ రూమర్స్ అనేవి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. పర్టికులర్లీ రూమర్ అనే చెప్పే మన ఛానల్లో వీడియో చేస్తాం. బట్ నాకైతే చాలా బ్లైండ్గా అయితే ఫిక్స్ అవుతున్నాను. ఆ ఐస్ చూడంగానే అయితే నాకైతే ఫస్ట్లో అనిపించింది, మన ఆడియన్స్ చెప్దాం అనుకున్నాను సబ్స్క్రైబర్స్ కూడా. బట్ ఏంటంటే ఇంతవరకు మనం మ్యాచ్ చేయలేదు అనుకున్నాం. బట్ అదే ఇప్పుడైతే రూమర్గా అయితే చక్కర్లు పడుతుంది. సో అందువల్ల మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేస్తున్నామని చెప్పి అయితే ఈ పర్టికులర్ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ఆది పినిశెట్టి గారు పర్టికులర్లీ ఈ క్యారెక్టర్ పోర్ట్రే చేయబోతున్నారు. సో మనకి ఇంతకీ నేను ఇన్ డెప్త్గా రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి అయితే ఈ మూవీలో అయితే ఏదైతే మనకి చూపించారో సీన్స్ అనేవి ఒక మంచు పర్వతాల్లో ఒక ఫైట్ సీక్వెన్సెస్ కానివ్వండి, ఒక గోస్ట్ కానివ్వండి. సో మనకి ఈ మూవీ ఏదైతే ఉందో మనం ప్రీవియస్లీ మనం మూవీ అనేది స్టోరీ అయితే కొంచెం చెప్పడం అయితే జరిగింది. ఒక అసెంబ్లీలోకి అఘోరా కానీ ఎంటర్ అయితే ఆ మూవీ ఏ విధంగా ఉండబోతుంది, ఒక అఘోరా అనుకుంటే సమాజానికి ఏ విధంగా మంచి చేయగలడు అనే టాపిక్ మీద మనకి మూవీ అనేది రాబోతుంది అని అయితే మనం చెప్పడం జరిగింది. బట్ రిలీజ్ చేసిన టీజర్ అనేది మనం చెప్పిన స్టోరీకి సింక్ అయ్యేటట్టే లేదు. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే ఇది టీజర్ వైజే ఇంకా ట్రైలర్లో ఇదే పార్ట్లో అంటే ఇదే జోనర్ కానీ ఒకవేళ ట్రైలర్లో కంటిన్యూ అయితే మనం చెప్పిన ప్రెడిక్షన్ రాంగ్ అని అయితే నేనైతే అంటాను. సో టీజర్ చూసి మనం అయితే జస్టిస్ చేయలేము. ఎందుకంటే మనకి టీజర్స్ను చాలా వరకు అనేది హైప్ క్రియేట్ చేయడానికి తీసుకొస్తారు తప్ప మూవీలు ఎస్టాబ్లిష్ అనేది టీజర్స్లో ఉండేదే ఎస్టాబ్లిష్ చేస్తారని అయితే నేనైతే నమ్మను. ఎందుకంటే ప్రీవియస్ రిలీజ్ అయినటువంటి కొన్ని మూవీస్ ప్రూవ్ అయ్యాయి. For example Spider movie, Spider teaser revealing ఎలా ఉంటుందంటే ఒక స్పైడర్ అనేది ఎక్కి పైకి వచ్చి చెప్తున్నట్టు ఉంటుంది. బట్ ఎక్కడ మనకి సినిమాలో అటువంటి టైపే ఉండదు. బట్ జోనర్ మ్యాచ్ చేస్తారు. సో ఈ విధంగా కూడా మనకి జోనర్ మ్యాచ్ చేయొచ్చేమో. బట్ ఇది ఓవరాల్ ఎంతవరకు పోతుందో మనం టీజర్స్ ట్రైలర్స్ ఇవన్నీ వచ్చితేనే కానీ మనం చెప్పగలం. సో రిలీజ్ అయిన గ్లిప్స్ పట్టుకుని అయితే మనం ఏం జడ్జి చేయలేం. బట్ ఈ ఐస్ మాత్రం పినిశెట్టి వారిదైనా నేనైతే బిలీవ్ చేస్తాను. మీరేమంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లింక్ ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.